దాన్ని ఏమంటారు, స్టీల్ గ్లాసు, గాజు గ్లాసు ఇవన్నీ పెట్టారు సార్. అన్ని కార్యాలయాలు పెట్టారు. ముందు అవి చేసిన తర్వాత మనం బయటకు వచ్చారండి. ఇవాళ కార్పొరేటర్లో కూడా మెల్లగా చేస్తున్నారు సార్.
Plastic bottle వాడకం రావట్లేదు.
ఆయన వాక్యాలుగా అలాగే ఆయన వాక్యాలుగా ప్లాస్టిక్ అవేర్నెస్ మీద ఇవాళ మన పశ్చిమ గోదావరి జిల్లాలో కలెక్టర్ చదలవాడ నాగరాణి గారు, జేసీ శ్రీ రాహుల్ కుమార్ రెడ్డి గారు, మున్సిపల్ కమిషనర్ శ్రీ రామచంద్రారెడ్డి గారు, మరి అందరూ కూడా ప్లాస్టిక్ను వదిలేసి ప్రకృతి సిద్ధమైన వస్తువులు వాడాలని చెప్పేసి ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు డిప్యూటీ స్పీకర్ మన ఎమ్మెల్యే గారు శ్రీ కనుమూరు రఘురామకృష్ణరాజు గారు ఈ కార్యక్రమానికి ఎంతో స్పందించారు. ఆయన ఇది ప్రతి ఒక్కరూ చేయవలసిన బాధ్యత అని చెప్పడం మాకెంతో ఉత్సాహం ఇచ్చింది. ఎటువంటి ఇవాళ క్యాన్సర్ వ్యాధి వస్తుంది ప్లాస్టిక్ అని చెప్పేసి జరుగుతోంది. అయితే జిల్లాలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఇవాళ భీమవరం ఈ ప్రాంతంలో 40% మేము సక్సెస్ అయ్యామని గర్వంగా చెప్పుకుంటున్నాం సార్. ఇది 40% అండి, మిగతా 60 కూడా పూర్తి చేస్తాం సార్. మరి అంచేత ఇటువంటి కార్యక్రమానికి మాకు సంపూర్ణ ప్రోత్సాహం అందిస్తున్న రఘురామకృష్ణరాజు గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్లాస్టిక్ ప్రతి ఒక్కళ్ళు మానేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, పర్యావరణాన్ని కాపాడండి చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మరి రఘురామకృష్ణరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
ప్లాస్టిక్ వద్దు, గుడ్డ సంచే ముద్దు.
అలా చెప్తాను సార్.